హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 37. నువ్వెవరికైనా సహాయం చేయి, నేను వద్దు అనను, అది కాదు అనను, కానీ మాఫియా వాళ్ళతో మనకెందుకు? వాళ్ళతో పెట్టుకున్నావని నాకు బద్రి ద్వారా తెలిసింది. దానివల్ల మనకేదైనా అవుతుంది అని నాకు భయం. నీకేదైనా అవుతుందని నా భయం అంతే తప్పితే నీ పని నేనెప్పుడూ కాదు అనను. నాకు నువ్వే ఇంపార్టెంట్, నువ్వు చేసే పని కాదు. నువ్వు చేసే పనిని చూస్తే నేను ఇక్కడి వరకు రాను కదా అని అంది. నువ్వు భయపడినట్టుగా ఏదీ జరగదు ప్రసీద. ఏ కష్టం నీ వరకు రాకుండా నేను చూసుకుంటాను, సరేనా? అలాగే నాకు కూడా మనకి ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది. మనిద్దరం సంతోషంగా ఉంటాం. అలాంటి టెన్షన్స్ ఏవి పెట్టుకోకురా. నేను ఎలాంటి టెన్షన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఇంటి వరకు తీసుకురాను. ఏదైనా ఉంటే బయటే సెటిల్మెంట్ చేస్తాను, ఓకేనా? నువ్వు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని కంగారు పడకు అని ప్రసీదతో అన్నాడు యువన్. నేను ఎవరి మాట వినను యువన్. అలాగే నువ్వు నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా సంతోషంగా మన పిల్లలతో ఉండడమే నాకు కావాల్సింది అని ఆ రోజు రంగమ్మకి సెలవు ఇచ్చేసి వాళ్ళ కోసం డిన్నర్ ప్రసీదనే కుక్ చేయడం మొదలుపెట్టింది. ఈ గ్యాప్లో బద్రి దగ్గరికి వెళ్ళి బయట విషయాలు ఇంకొకసారి మీ వదిన దగ్గర వాగావనుకో చావ కొడతాను అని నాలుగు దెబ్బలు బద్రిని వేసి అతడిని చదవమని బెదిరించి మరీ ప్రసీద దగ్గరికి వచ్చాడు యువన్. ఆమె వంట చేస్తూ ఉంటే. ఆమె వంట చేస్తూ ఉంటే వెనక నుండి వచ్చి హగ్ చేసుకొని అయిపోయిందా బంగారం అని అడిగాడు. అయిపోయినట్టే బాబు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఇక్కడ ఉడకపోస్తుంది కదా, ఇది అయిపోయాక వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాక తిందాం అంది ప్రసీద. నువ్వు ఇక్కడుంటే నాకు అక్కడ ఎలా ఉండాలనిపిస్తుంది అమ్మాడి, అందుకే నేను కూడా ఇక్కడే ఉంటాను అని ప్రసీద వంట చేసే వరకు ఆమెను అలాగే హత్తుకొని ఉండి వంట అంతా అయిపోయాక ఇద్దరూ కలిసి వచ్చి బద్రిని పిలిచి ముగ్గురు కలిసి భోజనం చేశారు. ఆ తర్వాత బద్రి ప్రసీద ఇద్దరూ కాసేపు బుక్స్ పట్టుకుంటే యువన్ అతడి కొన్ని ఫోన్ కాల్స్ మాట్లాడి తమరి చదవడం అయిపోతే వెళ్దాం రండి మేడం, నిద్ర వస్తుంది నాకు అన్నాడు యువన్.
వస్తున్నా పద బాబు అని గుడ్ నైట్ బద్రి అని బద్రికి చెప్పి యువన్ వెనకాల వాళ్ళ రూమ్కి వెళ్ళింది ప్రసీద. ప్రసీద రూమ్లోకి రావడంతోనే ఇవాళ నిమిషం కూడా నిన్ను వదిలిపెట్టకుండా ఉందాము అంటే నువ్వు ఇలా వంటలు చేస్తూ నాకు దూరంగా ఉంటే ఎలా అమ్మాడి అని ప్రసీదని అతడి కౌగిలిలో బంధించేశాడు యువన్. అతడి కౌగిలిలో నుండి ప్రసీద తప్పించుకోవాలని చూస్తే అంతకంతకు అతని పట్టు బిగిస్తూ ఆమెకు గిలిగింతలు పెట్టడం స్టార్ట్ చేశాడు. అంతే, ప్రసీద నవ్వలేక నవ్వుతూ ఆయాసపడుతూ sorry sorry Yuvan, please please ఇక ఆపేయ్ అని అతడిని బతిమలాడుతూ ఉండేసరికి ఇంకొక్కసారి నాకు దూరంగా ఉన్నావనుకో ఎవరున్నారు అని చూడను, అక్కడ నుండి నా దగ్గరికి ఎత్తుకొచ్చుకుంటాను, ఏమనుకున్నావో అని ఆ రాత్రిని కూడా ఇద్దరూ చాలా మధురంగా మార్చేసుకున్నారు. ఇక యువన్ అతడి పనుల్లో బిజీ అయితే బద్రి ప్రసీద చక్కగా రోజు కాలేజ్కి వెళ్ళి వస్తున్నారు. ఇటు నీరజ్ ప్రసీదని ఎలాగైనా యువన్ నుండి విడగొట్టాలి అని ప్రయత్నిస్తున్నాడు. కానీ అతడి ప్రయత్నాలు విఫలమే అవుతున్నాయి. ఎందుకంటే ప్రసీద యువన్ని వదిలిపెట్టి రాదు అని అతడికి చాలా కొద్ది సమయంలోనే అర్థమైపోయింది. కానీ యువన్ ఉన్న పొజిషన్కి ఎటువైపు నుండి ఏ ప్రమాదం వస్తుందా అని ఖచ్చితంగా తెలుసు. నీరజ్కి అదే భయం కూడా ఉంది. ఎందుకంటే మేనమర్దలు పోయి పోయి అలాంటి వాడిని పెళ్లి చేసుకుంది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ప్రమాదం ఎదురైతే అప్పుడు ఎలా అని అనుకుంటున్నాడు. అలా ఒకరోజు ప్రసీదని కలిశాడు కూడా నీరజ్ కాలేజ్లో. నీరజ్ని చూసి కూడా వాళ్ళ కోసం వచ్చిన కార్లో ఎక్కడానికి ప్రసీద వెళుతూ ఉంటే, ప్రసీద నీతో కొంచెం మాట్లాడాలి, నీకోసమే నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు నీరజ్. కానీ నీతో నేనేం మాట్లాడాలి అనుకోవడం లేదు బావా. నన్ను యువన్ని విడదీసే వాళ్ళతో నేను అసలు మాట కాదు కదా, వాళ్ళ మొహం కూడా చూడను. అలాంటిది నీతో నాకు ఏం మాటలు చెప్పు. యువన్ కోసం అమ్మా నాన్నల్ని వదులుకున్న దాన్ని, అలాంటిది నీతో ఎలా మాట్లాడతాను అనుకుంటున్నావు నువ్వు అంది ప్రసీద కాస్త కోపంగానే. వాడు ఎలాంటి వాడో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ తెలిసే ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు. కానీ దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని ఆలోచించలేకపోయావు ప్రసీద. ఇప్పుడేమనిపించదు నీకు, ఎందుకంటే మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి, కొత్తగా పెళ్ళయింది. కానీ ఆ తర్వాత ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు.
వాడిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఎంత తప్పు చేశావని. అయినా ఎవరికైనా అనుభవించితేనే కదా తెలిసేది. నీకు కూడా అంతే. ఇప్పుడు కొత్త మురిపంలో ఉన్నావు కాబట్టి వాడి మీద ఒక మాట పడనివ్వట్లేదు. అయిన వాళ్ళతో మాట్లాడట్లేదు నువ్వు. ఆ తర్వాత జరగరానివి జరిగినప్పుడు నీకు అయిన వాళ్ళే గుర్తొస్తారు. వాడికంటే ఎవ్వరూ లేరు. వాడి వట్టి అనాథ. కానీ నీకు అలా కాదు కదా. వాడి కోసం ఫ్యామిలీనే వదిలిపెట్టి వెళ్ళిపోయావు. వాడి వల్ల జరిగే నష్టాలు నీకు తెలిసినప్పుడు అప్పుడు నీకు అయిన వాళ్ళే గుర్తొస్తారు. అప్పుడు నిన్ను చూసుకోవడానికి మేమే ఉన్నాం ప్రసీద. ఇప్పుడు మేము నీ వెంట పడుతున్నాం కదా మాతో మాట్లాడమని. కానీ వాడి రంగు తెలిసాక నువ్వే మా వద్దకి వస్తావు. కానీ అప్పుడు నీలాగా మేము అనలేము ప్రసీద. నువ్వు మా అమ్మాయివి కాబట్టి నిన్ను ఖచ్చితంగా మా దగ్గరికి తీసుకుంటాము. నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నీకు నీ ఫ్యామిలీ, నీ బావ ఉన్నాడు అని మాత్రం మర్చిపోకు. ఈ మాట ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. నిన్ను ఎప్పుడూ నేను వాచ్ చేస్తూనే ఉంటాను. నీ దగ్గరికి ఏ ప్రమాదం రానివ్వను. కానీ నేను లేనప్పుడు ఏదైనా జరిగితే మాత్రం నీకు ఈ బావ ఉన్నాడని ఖచ్చితంగా గుర్తుపెట్టుకో ప్రసీద. ఇదిగో నా నెంబర్ అని ఒక కార్డు ప్రసీద చేతికి ఇచ్చి, నిన్ను నేను డిస్టర్బ్ చేయను కానీ నీ బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాను నేను. ఎందుకంటే నువ్వు నార్మల్ వాడి చేతిలో లేవు. 24 గంటలు ప్రమాదాలకు ఎదురు వెళ్ళేవాడి చేతుల్లో ఉన్నావు. నీ సేఫ్టీ మాకు కూడా ముఖ్యమే, అర్థమైందా? నీకు వాడు ఎంత ముఖ్యమో నువ్వు కూడా మాకు అంతే ముఖ్యం. జాగ్రత్త. Happy married life. నేను కూడా కోరుకుంటున్నాను మీ జీవితాల్లో ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి బాధలు రాకుండా ఇద్దరు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు ప్రసీద. బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు నీరజ్. ఇంకా ఉంది.